2024 నుండి 2060 వరకు బ్రహ్మంగారు చెప్పినవి ఇవే. ఇప్పుడు కొత్తగా ముంచుకొస్తున్న ముప్పు దానికి సంకేతమేనా? అసలు బ్రహ్మంగారు ఏం చెప్పారు? మరి ఆయన చెప్పినటువంటి వాటికి సంబంధించి ఇప్పుడు కొత్తగా ముంచుకొస్తున్న ముప్పు ఏంటి? మరి ఆ ముప్పుకు సంబంధించిన వివరాలేంటి? మరి బ్రహ్మంగారు ఏం చెప్పారు? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. బ్రహ్మంగారి పేరు చెప్తే చాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కాలజ్ఞానం అనే మాట గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఆయన తన కాలజ్ఞానంలో రాసిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి, జరుగుతూనే ఉన్నాయి కూడా. అంతెందుకు, ఈ మధ్య కాలంలో ప్రస్తుతం ఉన్న జనరేషన్ మొత్తం కూడా చూసినటువంటి ఆ వైరస్ యొక్క ప్రభావం అనేది మామూలుగా లేదు. దాని ప్రభావంతో మనమంతా కూడా ఇంటికి అంకితమైపోయాం, పనులకు స్వస్తి పలికాం. అంతేకాదు, ఆరోగ్యాలు గుప్పెట్లో పెట్టుకుని గుండె గుబేలుమనేలా భయంతో బ్రతుకుతూ వచ్చాం. ఇక ఎంతో మంది ప్రాణాలు కూడా వదిలేశారు. మరి అది ఆయన చెప్పిందే. ఇలా ఆయన చెప్పిన ప్రతిదీ జరుగుతూ వస్తోంది అనడానికి ఇది ఒక తార్కాణం మాత్రమే. గత కాలంలో ఎన్నో జరిగాయి, రాబోయే కాలంలో కూడా ఎన్నో జరగాల్సినవి ఉన్నాయి. మరి అలాంటి ఆ బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు జరిగినవెన్ని? ఈ 2024 నుంచి 2060 లోపు జరగబోయేవి ఏవి? అలా జరిగిన తరువాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి? అసలు బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఏ ఏ విషయాల గురించి మాట్లాడారు? ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఈయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి చాలా విషయాలు ఆయన తన కాలజ్ఞానంలో రచించినవే. ఆయన వాసిన కాలజ్ఞానం ఎక్కడుంది? వ్యక్తిగతంగా ఎన్నో మహిమలు కూడా ఆయన చూపెట్టారు. మరి ఇప్పటి వరకు బ్రహ్మంగారు చెప్పిన విషయాలేంటి? కలియుగంలో ఆయన జన్మించే ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయనే విషయాలను ఇప్పుడు చూసేద్దాం. పోతులూరి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. చాలా సందర్భాలలో వేరువేరు వ్యక్తులకు ఆయన తన కాలజ్ఞానాన్ని చెప్పడం జరిగింది. చాలా భాగాన్ని ఒకచోట పాతిపెట్టారు అని కూడా ప్రతీతి. ఆ తర్వాత దానిపైన ఒక చింత చెట్టు మొలిచిందని, ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు అనేది మాత్రం ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలీదు. ఎందుకంటే ఆయన చేసిన ఆ పని యొక్క అర్థమేంటి అనేది ఎవ్వరూ కూడా గ్రహించలేకపోయారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాలు చాలా వరకు కూడా అందరినీ ఆశ్చర్యానికి, భయభ్రాంతులకి గురిచేస్తాయని చెప్పుకోవాలి.
కాశీలోని దేవాలయం 40 రోజుల పాటు పాడుబడుతుందని ఆయన తన కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్లుగానే 1910 నుంచి 12 మధ్య కాలంలో గంగానదికి తీవ్రమైన వరదలు రావడంతో అక్కడ కలరా వ్యాపించటం వల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం సందర్శించేందుకు భక్తులెవ్వరూ కూడా వెళ్లలేదు. అలా కాశీ పుణ్యక్షేత్రం కొంతకాలం వరకు మూసివేయబడింది. రాచరికాలు అనేవి, రాజుల పాలన అనేవి పూర్తిగా నశిస్తాయని చెప్పారు. రాచరిక వ్యవస్థ అనేది ఇప్పుడు మనం పురాణాల్లో ఉండేదట అని చెప్పుకోవడానికే కాని ఇప్పుడైతే అది లేనే లేదనే చెప్పాలి. భారతదేశంలో రాచరిక వ్యవస్థ అంతరించిపోయింది. ఒక అంబ 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది అన్నారు. అంబ అంటే పుణ్యస్త్రీ కాదు, విధవ. విధవ స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆవిడ 16 ఏళ్ల పాటు రాజ్యమేలుతుంది అని చెప్పారు. మరి ఇందిరాగాంధీ తను వైధవ్యం పొందిన తరువాతే 16 ఏళ్ల పాటు దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. బ్రాహ్మణుల యొక్క అగ్రహారాలు నశించిపోతాయి. ఇప్పటి వారికైతే అగ్రహారాలంటే తెలియకపోవచ్చు, కానీ వందల ఏళ్ల క్రితం మాత్రం బ్రాహ్మణులకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం ఎక్కడా అగ్రహారాలు అనేవి కనిపించట్లేదనే చెప్పాలి. జనసంఖ్య అనేది విపరీతంగా పెరుగుతుంది. ప్రస్తుతం ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగింది. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారని చెప్పారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. చనిపోయిన వారిని బ్రతికించే యంత్రం, మనుష్యుల్ని పుట్టించే యంత్రాన్ని ఇప్పటి వరకు కనుక్కోలేదనే చెప్పాలి. ఇలా బ్రహ్మంగారు రాసిన ప్రతిదీ కూడా నిజమని ఇప్పటికీ కూడా నిరూపించబడుతోంది. రావణ కాష్టమున కల్లోలము చెలరేగి దేశాన్ని అల్లకల్లోలం పెట్టేను. రావణుని దేశమంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళులు, శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలై ఎంతో కాలం అవి గడుస్తూ వచ్చాయి. నీళ్లతో దీపాలను వెలిగిస్తారని చెప్పారు. ప్రస్తుతం మనం నీటి నుంచే విద్యుత్తును పొందుతున్నాం. దాని నుంచే మనం చక్కగా లైట్ వెలిగించుకుంటున్నాం. హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వందల ఏళ్ల క్రిందటే బ్రహ్మంగారు చెప్పారు. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడు. ఇప్పటి వరకు దేశాన్ని పాలించిన ప్రధానులలో పొట్టివాడైన లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలనను అందించారు. కపటయోగులనేవారు విపరీతంగా పెరిగిపోతారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం చాలా వరకు కూడా దొంగ బాబాలు ఎక్కువై ప్రజల్ని మోసం చేస్తూనే ఉన్నారు. దేశంలో వేశ్యల వల్ల ప్రజలు భయంకర రోగాలకి గురవుతారని చెప్పారు. వావి వరసలు లేకుండా మనుష్యులు మృగాల్లా ప్రవర్తిస్తారన్నారు. ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందే లేదు కదా, ఇది వేశ్యల యొక్క ప్రభావం వల్లే వస్తుందని ఆయన చెప్పడం జరిగింది. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు.
అక్రమ సంబంధాలు ఇటీవల విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తున్నాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని చెప్పాడు. బ్రహ్మంగారు చెప్పినట్లే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశంలోని ప్రజలు చాలా సంవత్సరాలు బానిసలుగా బ్రతికారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పటి వరకు జరగనివి రాబోవు రోజుల్లో జరిగే వాటి గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏమనుంది అంటే, కృష్ణానదికి కనకదుర్గమ్మ వారి ముక్కు పుడక అంటుకుంటే అప్పుడు ఖచ్చితంగా జలప్రళయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలాంటి విపత్తే జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదముంది. అంటే కృష్ణమ్మ కనకదుర్గమ్మ వారి ముక్కు పుడకను అంటుకోకూడదు. అందుకే కనకదుర్గమ్మ వారిని క్రిందికి తీసుకొచ్చేటప్పుడు అంటే దసరా మహోత్సవాలప్పుడు అమ్మవారి ముక్కు పుడకను తీసి అప్పుడు తీసుకొస్తారని చెప్తూ ఉంటారు. ఒకవేళ ముక్కు పుడకను తాకితే ఉవ్వెత్తున లెగసిన కృష్ణమ్మ బెజవాడ మొత్తాన్ని కూడా ముంచేస్తుందని అంటారు. 5000 సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. దీనిపైన భిన్న వాదనలు ఉన్నాయి. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనమైపోతాయి. ఇంకా కృష్ణానది మధ్య ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కనులు కనబడవు, గుడ్డివారవుతారని ఉంది. పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది 8 రోజులుండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరిచి మాయమవుతుంది అని చెప్పారు. కలియుగాన 5000వ సంవత్సరం పూర్తయ్యే కాలానికి కాశీలో గంగ కనబడదు. బెంగళూరు కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుంది. వేప చెట్టు నుంచి అమృతం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్లు దొర్లిపడి జననష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయని చెప్పారు. ఇక బ్రహ్మంగారు ఆయన జన్మరహస్యం గురించి 5000 ఏళ్ల తరువాత నేను శ్రీ వీరభోగ వసంతరాయల అవతారం దాల్చి మళ్లీ జన్మిస్తాను. ఈ సంఘటన జరగడానికి ముందు అనేక ఉత్పాతాలు జరిగి విపరీత సంఘటనలు కనిపిస్తాయని చెప్పారు. కాశీ అవతల గండకీ నదిలో సాలగ్రామాలు నాట్యమాడతాయి, మనుషులతో మాట్లాడతాయని చెప్పారు. ఇలా భవిష్యత్తును ముందే ఊహించి రాసిన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చాలా వరకు నిజంగా జరిగాయి. రానున్న రోజుల్లో ఎలా ఉండబోతోంది అనేది తెలీదు. ఎలా ఉన్నా కానీ విధి ప్రకారం జరిగేవి జరుగుతాయి. కాలంతో పాటు మనం ముందుకు వెళ్లాల్సిందే. ఇలా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో అనేకానేకమైన విషయాలు జరుగుతాయని చెప్పారు. ఆయన చెప్పిన ప్రకారం అనేకానేకమైనటువంటి రోగాలు మనల్ని చుట్టుముట్టి ఆ రోగాల వల్ల జనం అనేవాళ్లు చాలా వరకు కూడా నశించటం జరుగుతుంది. అలా జరిగినప్పుడు కలికాలం దగ్గరకొచ్చిందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కలిపురుషుని రాక ఖచ్చితంగా ప్రపంచ అంతానికి మూలమని చెప్పి చెప్పబడుతోంది. మరి చూశారు కదా, బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం 2024 నుంచి 2060 మధ్యలో జరగబోయేటటువంటి సంఘటనలు ఏంటి అని. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.